అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మేము విజయవాడ నుంచి నాగార్జున సాగర్కి వెళ్తున్నామండి. అక్కడ నుంచి కాకుండా మాచర్ల దగ్గర నుంచి కొంచెం లైట్గా వీడియో తీశానండి. ఇక్కడ ఉండే వాళ్ళకి అక్కడ చాలామంది వెళ్ళరు కదా, అక్కడ ప్లేసులు ఎలా ఉంటాయో చూపించడానికి, రోడ్డు కూడా ఎలా ఉంటుందో చూపించడానికి ఈ వీడియో తీశానన్నమాట. ఇంకా నాగార్జున సాగరు మా అమ్మమ్మ వాళ్ళ ఊరన్నమాట. నేను ఎప్పటి నుంచో మీకు అందరికీ చూపించాలి అని అనుకునే ఊరండి. కానీ కొన్ని కారణాల వల్ల చాలా వీడియోలు తీద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదండి. మేము పొద్దున్న బయలుదేరినప్పుడే విజయవాడలో 9:30కి బైక్ మీద బయలుదేరాము. మొత్తం 200 కిలోమీటర్లు అన్నమాట. వెళ్ళేసరికి కొంచెం లేట్ అలా అయిపోయిందండి. మళ్ళీ వెంటనే కూడా రిటర్న్ అయిపోయాము. మా మావయ్య వాళ్ళ అబ్బాయి పుట్టినరోజు అయితే వెళ్తున్నాం అన్నమాట. అబ్బాయి కాదండి, మనవడు, సారీ. ఇంకా పెద్ద పెద్ద వీడియోలు విజయవాడ నుంచి తీసామనుకోండి చాలా లాంగ్ అయిపోయిద్దని ఇక్కడ కొంచెం మాచర్ల దగ్గర నుంచి తీసానండి, కొంచెం మాచర్ల దారిలో నుంచి. ఇంకా సాగర్ వెళ్ళటానికి 3 రోడ్లు ఉంటాయండి. బస్సులు వెళ్ళటానికి మాత్రం ఒక రోడ్డే ఉండిద్ది. ఇప్పుడు ఈ వెళ్ళే రోడ్డేమో ఇక్కడ వంతెన పక్కన కొంచెం సాగర్ కుడికాలవ అంటారు కదా, కుడికాలవ పక్క నుంచి దారి ఉంటుంది అనమాట. దాంట్లో నుంచి కార్లు, ఆటోలు, బైకులు అలా వెళ్తాయండి. బస్సు రూట్ అయితే కాదు, బస్సు అయితే వేరే రూట్లో నుంచి వెళ్ళిద్ది అనమాట. అనుపు అని ఉంటుందండి, అటు నుంచి వచ్చిద్ది. అండ్ బస్సు అంటే సిటీ బస్ కదండి, అన్ని ఊర్లకి కలిపి వచ్చిద్ది అనమాట. మాచర్ల నుంచి మధ్య మధ్యలో చిన్న చిన్న ఊర్లు ఉంటాయండి. ఆ ఊర్ల దగ్గర కూడా మనుషులు ఎక్కుతారు కదా, అక్కడ ఆగుతూ వచ్చిద్ది. అప్పుడు బస్సులో అయితే గంట పట్టిద్దండి. ఈ రూట్లో నుంచి ఇప్పుడు నేను తీసుకెళ్ళి చూపించే రోడ్లో నుంచి వెళ్తే అరగంటలో వెళ్ళిపోవచ్చు అనమాట. ఇంకా వేరే వీడియో తీసానండి, నాగార్జున సాగర్ వేరే దగ్గర నుంచి, ఆ రోడ్డు కూడా చూపిస్తాను తర్వాత. ఆ రోడ్లో నుంచి అయితే కొంచెం ఎక్కువ టైమే పట్టిద్ది, కానీ రోడ్డు నీట్గా ఉండిద్దండి. ఇది వరకు మా చిన్నప్పుడైతే విజయవాడ నుంచి వెళ్ళే బస్సులు కూడా అటు నుంచి వెళ్ళాయి. అంటే నాగార్జున సాగరు బ్యారేజ్ దగ్గర నుంచి ఇదేమో కరెంటుదండి, కరెంటు ఆఫీస్ అనమాట. తయారు చేసేది మాత్రం కరెంటు అటు పైలాన్ వైపు ఉంటుందండి, సాగర్ లెఫ్ట్ సైడ్ ఉంటుంది తయారు చేసేది. అది మాత్రం ఇది పవర్ ప్లాంట్ అంటారు కదా, అలాంటిది అనమాట కరెంటుది.
తయారు చేసిన తర్వాత ఇక్కడికి వచ్చిద్ది కదా అదనమాట. తయారు చేసేది కూడా తర్వాత వీడియోలో చూపించాను. అంటే దూరం నుంచి చూపిస్తానండి, దగ్గరికి ఏం వెళ్ళట్లేదు. ఇప్పుడు నాగార్జున సాగరు బ్యారేజ్ మీద కూడా ఎవరిని వెళ్ళనివ్వట్లేదండి. ఇదివరకు హైదరాబాదు రూటు అవన్నీ కూడా నాగార్జునసాగర్ బ్యారేజ్ మీద నుంచి వెళ్ళాయి. ఇప్పుడు ఎట్లాగా అన్నీ ఎలాంటి ప్రదేశాలన్నిటికీ బాగా ముప్పు వచ్చేసిందండి. మన రాష్ట్రాలు అన్నీ విడదీసుకోవటం వల్ల వేరే దేశాల నుంచి కూడా ముప్పు ఉందండి. ఇదివరకు శ్రీశైలం ప్రాజెక్టు మీద నుంచి అయినా, నాగార్జునసాగర్ ప్రాజెక్టు మీద నుంచి అయినా మన విజయవాడ బ్యారేజ్ మీద నుంచి బస్సులు ఇలా వెళ్తాయి కదండి, అట్లాగే వెళ్తాయి అన్నమాట. ఇంకా కరెంటు తయారయ్యిద్ది కదా, కింద నాగార్జున సాగరు అయినా శ్రీశైలం అయినా ప్రాజెక్టు కింద చాలా కోల్డ్ హౌస్లని, కోల్డ్ రూమ్స్ అండి. అలాంటి కింద అన్నీ చాలా గదులు కూడా ఉంటాయండి. పవర్ ప్రాజెక్టుకు సంబంధించిన గదులు కూడా ఉంటాయి. ఇదిగోండి ఇక్కడ నుంచి ఇంకా కుడి కాలువ పక్కకి తిరిగామన్నమాట. ఇదేనండి కుడి కాలువ, పక్కన పెద్ద వంతెన ఉంటుంది. మధ్య మధ్యలో వంతెనలు ఉంటాయండి. అదిగోండి ఇంకా చాలా వంతెనలు కూడా కడుతున్నారు. ఇంకా ఈ రోడ్లో నుంచి వెళ్తే నాగార్జున సాగర్ దగ్గరికి అరగంటలో వెళ్ళిపోతాం అన్నమాట. ఇవన్నీ మీకు చూపించాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి, ఇన్ని రోజులకు కుదిరింది. అటు పక్కన ఇటు పక్కన ఏమున్నాయో చూపిస్తున్నాను అనమాట, చూడండి. ఇదిగోండి ఈ వంతెన, చాలా వంతెనలు ఉంటాయని చెప్పాను కదా. వాటరు ఇప్పుడైతే కనుక ఎక్కువగా లేవండి, 1 ఫీటు 2 ఫీట్లు అడుగులే ఉన్నాయి. కానీ బాగా వర్షాలు అలా వచ్చినప్పుడు మాత్రం ఎవరు మెట్లు కూడా ఉంటాయండి కిందకి, అయినా ఎవరు దిగొద్దు, చాలా లోతు ఉంటుందండి. 2 తాటి చెట్లు అంత ఇటు అట్లాగా బాగా ఉంటుంది లోతు, ఎవరు దిగొద్దు. దారి ఎమ్మటే స్పీడ్గా కూడా వెళ్ళొద్దండి, నిదానంగా వెళ్ళాలి ఈ రోడ్లో ఎవరన్నా వెళ్తే కనుక. ఇదిగోండి తుమ్మ చెట్లు పక్క నుంచి ఇలాగ ముళ్ళ చెట్లు ఉంటేనే సేఫ్టీ అండి, ఎవరు దిగకుండా ఉంటారు, అందుకే ఏమీ క్లీన్ చేయరనమాట. ఇదిగోండి నాకు దూరం నుంచి చూస్తే కొంగలు కనిపించినాయి. అవి రాబందులు అంటారు కదా, ఇప్పుడు అంతరించిపోతున్నాయి అవి అనుకున్నానండి. సాగర్లో మా చిన్నప్పుడు ఉండేవి గేదెలు, అలాగా చచ్చిపోయినప్పుడు వాటి దగ్గరికి వచ్చి వాలి ఉండేవి అన్నమాట. నాకు బండి మీద వెళ్తుంటే నాకు అట్లాగా అనిపించినాయి అని దగ్గరికి వెళ్ళి వీడియో చేస్తే కొంగలు, పెద్ద కొంగలు. అదిగోండి కాలంలోకి దిగి వెళ్ళటానికి దారి ఉందని చెప్పాను కదా. ఇదిగోండి ఇట్లాగా మెట్లు కూడా ఉంటాయండి, కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు నీళ్ళు లేవు కాబట్టి, వర్షాకాలమే కాబట్టి, ఎండాకాలమే కాబట్టి వాటర్ లేవండి పెద్దగా.
ఇంకా వర్షాకాలం బాగా వస్తే వాటర్ ఇదంతా నిండిపోయి కుడి కాలువకి ఎడమ కాలువకి వదిలారంటారు కదా, అట్లాగా వదులుతారు. వదిలినప్పుడు మాత్రం ఈ కాలువలో ఫుల్గా వస్తాయండి వాటర్. ఇదిగోండి షార్ట్ వీడియోలో పెడదామని ఇట్లా తీశాను. కానీ కొంగలు చాయి అయితే చాలా పెద్ద కొంగలండి. రాబందులు అంత అనుకున్నారంటే ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి. వీడియోలో మాత్రం ఇదిగోండి ఇది ఒక వంతెన ఉంటే అని చెప్పాను కదా. పంట పొలాలకి నీళ్లు వదలటానికి కూడా ఇలాంటి లాకులు లాంటివి కూడా ఉంటాయండి. చిన్నప్పుడు మా తాత వాళ్ళ పొలం దగ్గర అయితే కొంచెం కాలువకే ఒక పెద్ద హోల్ లాగా ఉంచుతారు, అందులో నుంచి వాటర్ వచ్చాయన్నమాట. ఆ వాటర్ వచ్చినప్పుడు పెద్ద సెలయేరులాగా ఉండేది. ఆ సెలయేరులో ఇంకా మొత్తం 366 రోజులు మొత్తం నీళ్లు ఉండేవి అన్నమాట. వర్షాకాలం అయితే పెద్దగా వచ్చేది, మామూలుగా వేసవకాలం అయితే సన్నగా ప్రవహించేది అనమాట. కానీ వాటర్ మాత్రం ఎప్పుడు ఉండేవి. పంటలు కూడా 3 పంటలు పండేయండి. ఆ పొలం కూడా చూపిద్దాం అనుకున్నాను కానీ కుదరలేదండి. అక్కడ ఫంక్షన్ అయ్యేపటికి వర్షం వచ్చేసింది. ముందు మా వారు తీసుకెళ్తాను వీడియో తీసుకుందు కానీ అన్నారు. నేనే తర్వాత ఇప్పుడేగా భోంచేసాము తర్వాత వెళ్దామండి కొంచెంసేపు అన్నాక అన్నాను. అంటే ఇంకా వర్షం వచ్చేసిందండి, ఇంకా వెళ్ళటానికి కుదరలేదు. ఇదిగోండి ఇదంతా కాలువేనండి. ఇంకా ఈ కాలువలో విశిష్టత ఏంటంటే కాలువ తవ్వేటప్పుడు కొండలు ఉంటాయి కదండి, కొండలకి బెజ్జాలు ఇట్లాగా పగలలేదంట. అప్పుడు సొరంగ మార్గంలో గురించి కూడా వాటర్ వెళ్తాయండి. 14 కిలోమీటర్లు వెళ్ళిద్ది. అది కూడా మా పొలం దగ్గరే ఉండేది కానీ చూపించలేదు. నేను ఇప్పుడు వెళ్ళలేదండి అటు పక్కన. కాలువ దాటి మాకు గేదెలు అవన్నీ ఉండేవి మా అమ్మమ్మ వాళ్ళకి. ఆ గేదెలు అన్నిటిని తోలుకొని వెళ్ళేవాళ్ళు వెళ్ళేటప్పుడు. అప్పుడు పొలంలో అన్నిటిలో మేపేసి పొలం పనులు అన్నీ చేసుకొని సాయంత్రం పూట ఇంకా వచ్చేవాళ్ళు అన్నమాట. మళ్ళీ ఆ గేదెలను కూడా తీసుకొని వచ్చినాక పాలు పిండుకునేవాళ్ళు. ఈ క్వార్టర్స్ కూడా ఉంటుందండి. ఈ క్వార్టర్స్ కూడా చూపిద్దాం అనుకున్నాను. అయినా ఇప్పుడు క్వార్టర్స్లో ఎంప్లాయీస్ ఎవరు ఉండట్లేదండి. ఇదివరకైతే ఎంప్లాయీసే ఉండేవాళ్ళు, అక్కడ నాగార్జునసాగర్ ప్రాజెక్ట్ దగ్గర చేసేవాళ్ళు అందరూ ఉండేవాళ్ళు. ఇప్పుడు అందరూ పైలానే వెళ్ళిపోయారండి. అందుకని ఇప్పుడు మా వాళ్ళ వాళ్ళకు కూడా అద్దెకిస్తున్నారు. కావాలంటే కొనుక్కోవచ్చు కూడా ఆ క్వార్టర్స్లో అనమాట. చాలా బాగుంటాయండి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ నాగార్జునసాగర్ ప్రాజెక్టు ఇంత దగ్గరగా ఉండిద్ది కదా, వాళ్ళకి మా చిన్నప్పుడు కూడా నీళ్లు సరిగ్గా రోజుకి ఒకసారే నీళ్లు వదులుతారండి. ఇంక ఇప్పుడు రోజుల్లో అయితే 3 రోజులకి 4 రోజులకి కూడా వస్తున్నాయంట వాటర్, ఒకసారే పట్టుకొని ఉంచుకోవాలంట. ఇంకా కరెంటు ఇక్కడే తయారైద్ది కాబట్టి ఒక లాయర్ గారు ఉండి కోర్టులో కేసు వేశారంటండి. మా దగ్గరే తయారవుతుంది, మేమందరూ ఇక్కడ ఉంటున్నాం కదా, మాకు ఫ్రీగా ఇమ్మంటే ఇప్పుడు నాగార్జున సాగరు రైట్ బ్యాంక్లో మొత్తం కరెంటు ఫ్రీ అన్నమాట. ఎంత కరెంటు వాడుకున్నా కానీ కరెంటు బిల్లు ఉండదు.
కరెంటు బిల్లు ఉండదు కాబట్టి పవర్ కట్లు కూడా ఎక్కువ ఉంటున్నాయండి. మేము వెళ్ళిన తర్వాత 4 సార్లు 5 సార్లు కరెంటు పోయింది. ఇంకా ఎట్లాగో అట్లా అడ్జస్ట్ చేసుకొని ఉండటమే. ఇంకా చాలామంది ఇప్పుడైతే కనుక, మా చిన్నప్పుడైతే ఊరు నిండా చాలామంది జనం ఉండేవాళ్ళు. ఇప్పుడైతే అందరూ మంచి మంచి బిల్డింగ్లు అన్నీ కట్టుకున్న వాళ్ళే మళ్ళీ అక్కడ వదిలేసి మళ్ళీ హైదరాబాదు అట్లా మాచర్ల అట్లాగా వెళ్ళిపోయి అక్కడ ఉంటున్నారండి. కొంతమంది అయితే ఉన్నారు. అయ్యేమో కాలువలో గేదెలండి. అవి ఎండకి చక్కగా చల్లగా ఉండిద్దని వాటర్లో దిగిపోయినాయి చక్కగా బోల్డన్ని గేదెలు. ఇంకా అక్కడ ఇదివరకైతే టూరిస్ట్ ప్లేస్ కదా, అందరూ నాగార్జున సాగర్ చూడడానికే బోల్డంత మంది వచ్చేవాళ్ళండి. ఇప్పుడు కూడా హోటల్స్ అవన్నీ ఉన్నాయి కానీ పెద్దగా లేదండి. నాగార్జున సాగర్ బౌద్ధుడి ఇది కొండ ఉంటుంది కదా, ఆ కొండ మీద కూడా వెళ్ళనివ్వట్లేదు ఎవరిని. ఇక నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ దగ్గరికి అయితే అసలు బ్యారేజ్ దగ్గరికి గేట్లు పెట్టేశారు, ఎవరిని అసలు వెళ్ళనివ్వట్లేదండి. శ్రీశైలం కూడా అట్టాగే గేట్లు పెట్టేశారు, ఎవరైనా వెళ్ళనివ్వట్లేదు. ఇదిగోండి, ఇది ఒక వంతెన, ఇది వంతెనేనండి. అటు పక్కకి వెళ్ళటానికి దిగి మెట్ల మీద నుంచి నిదానంగా వెళ్ళాలి, చాలా జాగ్రత్తగా ఉండాలండి. చిన్నప్పుడు ఈ కాలువలో మా తాత వాళ్ళ గేదెలు ఆవులు కూడా చాలా పడిపోయాయి. ఇంకా మా తాత వాళ్ళ దగ్గర 1 కిలోమీటర్ దూరం దాటిన తర్వాతే ఇట్లా సొరంగం అని చెప్పాను కదండి, ఆ సొరంగం ఉంటుంది. ఆ సొరంగంలో వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇంత దూరం వచ్చినాక బయటకు వస్తాయండి. అప్పుడు వాటర్ వల్ల కాకపోయినా అక్కడ గాలి ఆడదు కదండి, 15 కిలోమీటర్లు అంటే మాట, అందుకని గాలి ఆడక అట్లాగా చనిపోతాయి. ఈత కొట్టడం అయితే ఎంత దూరమైనా ఈత కొడతాయి, గాలి వెలుతురు ఆక్సిజన్ ఉండాలి కదా, అందుకని అలా చచ్చిపోయాయి చాలా. పంటలు మాత్రం 3 పంటలు పండాయండి, ఎప్పటికి దేనికి ఏమీ కరువు ఉండేది కాదు. ఇప్పుడు ఆ పొలాలు కూడా వన్యప్రాణులకి రక్షించడానికి అట్లాగనేసి తీసేసుకున్నారు. కానీ నష్టపరిహారం ఇంకా ఇవ్వలేదండి, డెవలప్ చేయలేదు దాని దగ్గర. చాలా బాగుంటుందండి. కొండ దగ్గర కిందకి బాగా దిగిన తర్వాత అక్కడ ఎకరాల ఎకరాల పొలమే ఉండేది. ఎప్పుడో పూర్వకాలంలో వాళ్ళైతే ఆక్రమించుకున్నారేమో కానీ మా తాత వాళ్ళు అయితే కొనుక్కున్నారండి డబ్బులు పెట్టి. మా అమ్మమ్మకి చాలా బంగారం ఇలా ఫస్టే చేపించారు మా తాతయ్య. తర్వాత వీడియోలో చెప్తానండి, అది కూడా పెద్ద వీడియోనే, మా తాత గురించి మా అమ్మమ్మ గురించి. బోల్డన్ని 7 వారాల నగలు అంటారు కదా, ఆ నగలు ఉండేవి, మా తాత చేయించారండి. తర్వాత వాటిలన్నిటిని అమ్మేసి పొలము ఇల్లు అవన్నీ కొనేశారు.
చాలా పెద్ద ఇల్లు అండి. సగం 10 సెంట్లు 15 సెంట్లు ఉంటుంది. సగం వరకు ఇల్లు ఉండేది, సగం వరకు గేదెలు, ఆవులు, పొలం దున్నే ఎద్దులు అవన్నీ ఉండేయండి. మా ఇంట్లో నుంచి గేదెల్ని అప్పుడు వదలాలంటే పొలంకి ముందు ఒక మనిషి, వెనకమాల ఒక మనిషి ఉండేవాళ్ళండి గేదెలను తీసుకెళ్ళటానికి. మధ్యలో వెళ్తుంటే అవి మట్టి రోడ్లు కదండి, దుమ్ము పైకి లేసేది. అన్ని గేదెలు, అన్ని ఆవులు, ఎద్దులు అన్నీ ఉండేవి. రెండు ఎద్దులే ఉండేలేండి. ఇవన్నీ ఎప్పటి నుంచో చేపించాలి, చెప్పాలి అట్లాగా. నాకు ఇట్లాంటి ప్రదేశాలంటే ఎందుకు ఇష్టమో అని చెప్తానండి. అప్పుడు ఆ పొలంలోకి వెళ్ళినప్పుడైతే మా తాత నేను ఐడి ఉంటుంది కదండి, నేను అప్పుడు ఐడి లాగా ఫీల్ అయ్యేదాన్ని. అప్పుడు ఖుషి టీవీ అవి ఏం లేవు కదా, అది వచ్చినప్పుడల్లా నేను అదే అనుకునేదాన్ని. కొండల మధ్యలో పొలము, పచ్చగా సెలయేరులు అవన్నీ చాలా బాగుండేయండి. ఇంకా ఇదంతా మనకి వచ్చేపాటికి, మన ఏపీకి వచ్చేపాటికి కుడి కాలువ అండి, తెలంగాణకేమో ఎడమ కాలువ. ఇంకా కరెంటు తయారయ్యేది అన్నీ కూడా అటు పక్కన తెలంగాణలోనే ఉన్నాయండి. ఇంకా మనము వాటరు అట్లాగా తీసుకోవటమే అనుకుంటా, నాకు కూడా సరిగ్గా తెలియదు. ఏదైనా మన పూర్వకాలం నాటి ఉన్న వస్తువుల్ని, ఇట్లాంటి ప్రదేశాలని వీటిని ధ్వంసం చేయకూడదండి. ఇలాంటి బెదిరింపుల వల్ల ఇప్పుడు సాగర్లో చాలామందికి జీవనోపాధి లేదండి. ఏదో కొన్ని ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు తప్ప మిగతా వాళ్ళకి జీవనోపాధి ఉండట్లేదు. పొలం పనులు చేసుకునే వాళ్ళకి కొన్ని. ఇంకా సాగరమాత గుడి కూడా ఉండిద్దండి, అది క్రిస్టియన్స్ది. ఆదివారం ఆదివారం చాలామంది జనం వస్తారు చుట్టుపక్కల ఊరు నుంచి మొక్కులు తీర్చుకోవడానికి, చూడడానికి. అది కూడా బాగుంటుంది. ఇంకా నేను అటు కూడా వెళ్ళలేదండి, చూపించలేదు. చాలా చూపిద్దాం అనుకున్నాను వెళ్ళేటప్పుడు, చాలా ఆశతో వెళ్ళా. కానీ ఇప్పుడు 200 కిలోమీటర్లు ప్రయాణం చేసి వెళ్ళి మళ్ళీ అక్కడ ఫంక్షన్లో అటెండ్ అయ్యి ఆయన తీసుకెళ్తా అన్నారండి. నేనే వద్దన్నాను, కొంతసేపు ఆగెళ్దాము అన్నాను. అనేపాటికి వర్షం వచ్చేసింది. ఇంకా మళ్ళీ సాయంత్రం మళ్ళీ బయలుదేరి వచ్చేసామండి. అదిగోండి కొండలు. ఇలాంటి ప్రదేశాలకు వెళ్ళేటప్పుడు ఒక పాజిటివ్ వైబ్రేషన్ లాగా ఒకటి మంచి సువాసన వచ్చిద్దండి. ఈ అడవి చెట్లు, ఇది ఆయుర్వేదం చెట్లు ఏంటో తెలియదు కానీ స్మెల్ మాత్రం భలే ఉండిద్దండి. మట్టి వాసన, ఈ మొక్కల నుంచి వచ్చే వాసన నాకైతే ఇష్టం. మరి చాలా బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా కూడా ఉండిద్దండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ట్రయాంగిల్ రోడ్డు ఉంది కదండి, అక్కడ దారి మర్చిపోయామన్నమాట. మేము పద్దాక వెళ్ళాం కదా.
ఎప్పుడో ఒకసారి బండి మీద వెళ్ళాం కానీ అట్లా ఆటో అబ్బాయి ఒక ఆయన వచ్చాడండి. ఆ అబ్బాయిని అడిగితే దారి మేము కూడా సాగరే వెళ్తున్నాము రమ్మన్నాడండి. అదిగోండి ఇదిగోండి ఇట్లా ట్రయాంగిల్ రోడ్డు ఉంది కదా, ఇట్లా కట్టి. మా చిన్నప్పుడైతే ఇన్ని రోడ్లు ఉండే కాదండి. బ్యారేజ్ కింద నుంచి బస్సు వెళ్ళేది. బస్సు వచ్చినప్పుడు ఇంకా నాగార్జున సాగరు అది కనిపించింది కదండి డ్యాము. ఆ డ్యామ్ దగ్గర నుండి ముందు నుంచి వెళ్ళేది బస్సు, రోడ్డు ఉంటుంది. అప్పుడు మా అమ్మ లేపేసేది, అమ్మ లెగండి వచ్చేసింది, మేము నిద్రపోయేవాళ్ళం చిన్నపిల్లలం కదా, సాగరమ్మ వచ్చేసింది, సాగర్ వచ్చేసింది, లెగండి లెగండి అని లేపేసేది. నాగార్జున సాగరు ప్రాజెక్టు కట్టక ముందు రైట్ బ్యాంకు పేరేంటనుకుంటున్నారు? మీలో ఎవరికైనా తెలుసా? విజయపురి అండి. ఇదివరకు బస్ స్టాండ్ దగ్గర పెద్ద బోర్డు పెట్టి ఉండేదన్నమాట, విజయపురికి స్వాగతం అని. గవర్నమెంట్ హాస్పిటల్, బస్ స్టాండు రెండు ఆపోజిట్లోనే ఉండేవి. ఇప్పుడు bus stand government hospital develop చేశారు కానీ బస్ స్టాండ్ ఏం లేదండి. అంటే బస్సులు ఏం రావట్లేదు కదా, అన్ని ఇప్పుడు ఆటోలు సిటీ బస్సులేనండి. ఇప్పుడు హైదరాబాదు వెళ్ళిపోయే బస్సులన్నీ అటు వేరేగా వెళ్ళి కొత్త బ్రిడ్జి అని కట్టారు. ఆ కొత్త బ్రిడ్జి మీద నుంచి వెళ్ళిపోతున్నాయండి, నాగార్జున సాగర్లోకి రావట్లేదు. ఇంకా నాగార్జున సాగర్లో వాళ్ళు ఎవరైనా వెళ్ళాలన్నా కానీ ఆ కొత్త బ్రిడ్జి దగ్గరికి వెళ్ళి ఎక్కాల్సిందేనండి బస్సులు. టూరిజం మొత్తం నాగార్జున సాగర్ మొత్తం పాడైపోయిందండి. ఇంకా ఎప్పుడైనా మీరు ఎవరైనా వెళ్తే కనుక అక్కడ అనుపు ఉంటుంది, అనుపు చూడండి, ఎత్తిపోతలా ఉంటుంది, అది కూడా చూడండి. ఇంకా నాగార్జున సాగర్ కొండ మీదకైతే అసలు వెళ్ళనివ్వట్లేదు. బౌద్ధ స్తూపం ఉంటుందండి. ఇంకా బుద్ధుడికి సంబంధించినవి అన్నీ ఉంటాయి. ఇటు వెళ్ళేపాటికి కాలువ ఇదిగోండి సొరంగంలో నుంచి వచ్చిందని చెప్పాను కదండి, సొరంగం ఉంటుందని. ఇటు ఇదివరకు ఇది కాలువ ఇటు ఉంది చూసారా, ఇటు ఇందాక ఎడం చేయి పక్కన ఉంది, ఇప్పుడు కాలువ కుడి చేయి పక్కకు వచ్చేసింది చూడండి. అప్పుడు రోడ్డు దాటిందనమాట సొరంగంలో నుంచి. అలాంటివి రెండు సొరంగాలు ఉంటాయండి. ఇప్పుడు వెళ్ళే దారిలో ఒక సొరంగం ఉంది, ఇంకా తర్వాత మా పొలాల దగ్గర ఒక సొరంగం అన్నమాట. మొత్తం రెండు సొరంగాలు ఉంటాయి. ఇదంతా రోడ్డు కింద నుంచి ఇటు మారిపోయింది, భలే మారిపోయింది చూసారా కాలువ, ఎడమ పక్క నుంచి కుడి పక్కకు వచ్చేసింది, గమనించండి. ఆ గోడ కట్టి ఉంది చూసారా, అదే కాలువ. ఆ కాలువలో కింద సొరంగం దగ్గర కూడా అసలు చాలా బాగుంటుందండి. అదంటే నాకు బాగా లోతుగా ఎవరికైనా చూస్తే భయం వేసిద్ది, నాకు మాత్రం ఇది చూస్తే హ్యాపీగా ఉంటుంది అన్నమాట. కొండ పక్క నుంచి కింద వాటర్ ఉంటాయి, పైనుంచి చూస్తే భలేగా అనిపించేది నాకు. ఇదిగోండి ఇంకా ఊరు వచ్చేసింది. ఇప్పుడు మా పొలం దాటేసి వెళ్ళిపోయాము, కానీ అక్కడ వీడియో తీయలేదండి. ఈ రోడ్లో నుంచి కూడా వెళ్ళొచ్చు. ఇంకా నేను వీడియో తీసే దాంట్లో రోడ్డు మర్చిపోయాను, మెయిన్ రోడ్డు ఉంటుందిలేండి, ఆ రోడ్లో నుంచి వెళ్దామని. ఇదిగోండి ఈ సాగర్లోకి ఎంటర్ అయిపోయామన్నమాట. ఇక్కడ దీన్ని పై బజారు లేకపోతే పెద్ద బజారు అంటారండి. ఇక్కడ అన్ని ఇల్లులు ఉన్నాయి, కొంతమంది ఉంటున్నారండి.
సొంత పొలాలు, ఇంకా పోలీసులు వీళ్ళందరూ ఉంటారు కదా. ఇంకా పోలీసుల్ని చిన్నప్పుడు ఫస్ట్ ఫస్ట్ సినిమాల్లో చూస్తారు కదా అందరూ. నేనైతే కనుక ఈ నాగార్జున సాగర్లో చూసానండి. నిక్కర్లు వేసుకొని ఉండేవాళ్ళు, పైన గీతలు గీతలు టోపీలు పెట్టుకొని ఉండేవాళ్ళు. ఇదిగోండి గవర్నమెంట్ హాస్పిటల్. ఇందాక వచ్చేటప్పుడు ఇటు పక్కన ఖాళీ ప్లేస్ చూపించాను కదండి, అదే బస్ స్టాండ్. బస్ స్టాండ్ పాడైపోయింది చూసారా, బస్ స్టాండ్ లేదండి అసలు. ఈ రోడ్డే మా అమ్మమ్మ వాళ్ళ రోడ్డు. ఈ ఇల్లులోనే చూసారా, ఈ ఇళ్ళన్నిటికి మేము చిన్నప్పుడు పాలు పోయటానికి క్యానుల్లో తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళం అండి. ఇటు పక్కన కుడి చేయి పక్కన ఉన్న ఇళ్ళకి అవి క్వార్టర్స్లు అనమాట. ఇంకా ఈ చర్చి మా చిన్నప్పుడు ఉండేది కాదు, తర్వాత మధ్యలో కొత్తగా కట్టారండి. ఇక్కడేమో కొంచెం హైట్గా కొండలాగా ఉండిద్ది, కిందకి దిగి వెళ్ళాలండి. వెళ్ళిన తర్వాత హై స్కూల్ ఉంటుంది. హై స్కూల్ ఫస్టే మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు, తర్వాత హై స్కూల్ వచ్చింది. మిగతా విషయాలన్నీ తర్వాత వీడియోలో చెప్తానండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. ఇదిగోండి ఫంక్షన్ జరిగేది ఇల్లు అక్కడే. మిగతా వీడియోలో చెప్తాను మిగతావి.